Little hearts present అయితే తెలుగునాట బాగా వినిపిస్తున్న సినిమా పేరు. ఎలాంటి అంచనాలు లేకుండా చిన్న సినిమాగా థియేటర్లలో విడుదలైన ఈ రొమాంటిక్ ఎంటర్టైనర్ భారీ కలెక్షన్లతో బ్లాక్ బస్టర్ దిశగా దూసుకెళ్తోంది. తాజాగా ఈ సినిమా గురించి ఒక ఆసక్తికర విషయం కూడా వెలుగులోకి అయితే వచ్చింది. ప్రముఖ యూట్యూబర్ మౌళి తనుజ్ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా little hearts. ఇక సాయి మార్తాండ్ తెరకెక్కించిన ఈ రొమాంటిక్ లవ్ స్టోరీలో శివాని నాగారం హీరోయిన్ గా నటించింది. రాజీవ్ కనకాల, ఎస్ఎస్ కాంచి, సత్యకృష్ణన్, జయకృష్ణ తదితరులు ప్రధాన పాత్రలు అయితే పోషించారు. 90s middle class biopic web series తో ఆకట్టుకున్న దర్శకుడు ఆదిత్య హాసన్ నిర్మాతగా మారి లిటిల్ హార్ట్ సినిమానైతే నిర్మించాడు. టీచర్స్ డే కానుకగా సెప్టెంబర్ 5న థియేటర్ లో విడుదలైన ఈ సినిమా ఫస్ట్ షో నుంచే సూపర్ హిట్ టాక్ అయితే తెచ్చుకునింది. ముఖ్యంగా యూత్ ను ఈ మూవీ బాగా ఆకట్టుకుంటుంది. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఈ సినిమాను చూసేందుకైతే థియేటర్లకు వెళ్తున్నారు. కేవలం 2 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ఈ little hearts మూవీ ఇప్పటి వరకు సుమారుగా 40 కోట్ల దాకా కలెక్ట్ చేసిందని తెలుస్తోంది. ఇక మహేష్ బాబు, అల్లు అర్జున్, నాని, మంచు మనోజ్, అడివిశేష్ తదితర స్టార్ హీరోలు కూడా ఈ సినిమా చూసి ప్రశంసల వర్షం అయితే కురిపించారు. ప్రజెంట్ థియేటర్లలో హౌస్ఫుల్ కలెక్షన్లతో దూసుకెళ్తున్న ఈ little hearts మూవీ గురించి ఒక ఆసక్తికర విషయం అయితే వెలుగులోకి వచ్చింది. Little hearts సినిమాలోని మౌలి తండ్రిగా ప్రముఖ నటుడు రాజీవ్ కనకాల నటించారు. అయితే మొదట ఈ పాత్ర కోసం దర్శకుడు సాయి మార్తాండ్ వేరొకరిని అనుకున్నారట. మౌలి తండ్రి రోల్ కోసం జగపతి బాబుని తీసుకోవాలనుకున్నారట. ఆయనకు స్క్రిప్ట్ కూడా వివరించారట. జగ్గుబాయ్ కూడా బాగా సినిమా కథ పిచ్చి పిచ్చిగా నచ్చేసిందట. మరి అయితే అప్పటికే ఉన్న కమిట్మెంట్స్ తో లిటిల్ హార్ట్ సినిమాలో జగపతి బాబు నటించలేకపోయారు. సో ఈ విషయాన్ని దర్శకుడు సాయి మార్తాండ్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక జగపతి బాబు గారి సినిమా చేయలేకపోయినా ఆయన ఇచ్చిన సూచన వల్లే స్క్రిప్ట్ బాగా వచ్చింది. కథలో ఉన్న చిన్న లోపాన్ని చూపించి మాకు గొప్ప మార్గనిర్దేశం చేశారు ఆయన. అందుకే నేను ఆయనకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని అన్నారు little hearts డైరెక్టర్.